Tollywood గురించి రకరకాలుగా వింటూ ఉంటారు. సో ఆఫ్టర్ RRR Tollywood గురించి అంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఒక రికగ్నిషన్ వచ్చింది.
ఆఫ్టర్ RRR కాదు,
Yeah,
After Bahubali.
Baahubali.
Baahubali only, but RRR అంటే సమ్వాట్ పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు అందరూ Steven Spielberg.
అంటే బాహుబలి తర్వాత మొదలైంది అదంతా.
Yeah,
But I think for me, after Arya.
After Arya, oh
Yeah.
oh Arya చూసారా మీరు?
great.
I love.
20 years అయింది రీసెంట్గా.
Yeah, I know. I love that movie. I'm a huge fan.
కద్దే కదా
When I was in school,
మరి మీరు అంత you love that మూవీనా? But ఇంత వన్ సైడ్ లవర్ని ఎందుకు మీరు రిజెక్ట్ చేస్తున్నారు?
I love that. Similarities there, no? Little bit similarities there.
ఏమున్నాయి సిమిలారిటీస్? నవ్వుతూ ఉండడమా?
<laughs> నాకు తెలియదు.
ఆయన నవ్వడు కదా.
<laughs>
Okay, but so Tollywood ఇప్పుడు ఎంటర్ అవ్వడం అనేది ఒక బ్లెస్సింగ్ సీరియస్లీ ఎవరికైనా, because after ఎంత రికగ్నిషన్ వచ్చిన తర్వాత Tollywood. సో మీరు ఎలా చూస్తున్నారు దాన్ని?
Absolutely.
What's your opinion on that? ఇప్పుడు రావడం, ఇప్పుడు ఎంటర్ అవ్వడం.
It is like a dream. It's really like a dream. And for me personally, I love South cinema. I grew up watching all the movies. My family is into music and movies a lot. So we watch every kind of movie. And for me especially, <coughs> it was a dream for me to work in Telugu movie. And especially after Bahubali, you fantasize about those movies and you see and you love those movies and the content.
మీరు ఉన్నారన్నా మర్చిపోయాను సార్.
ఈవిడి అల్లు అర్జున్ గారికి బీభత్సమైన ఫ్యాన్.
ఓకే,
ఆయన సాంగ్స్, ఆయన మూవీస్ అన్నీ.
మీరు ముంబై కదా? You are from?
Mumbai.
Okay, కేరళలో ఎక్కువ వింటూ ఉంటాం కదా మామూలుగా
Mallu
అవును, మల్లు
మల్లు
Arjun.
Arjun
Arjuna.
<laughs> No, in Mumbai also.
అదే అంటున్నా నేను. ఆర్య అనగానే Arya టైంలో కేరళలో ఫేమస్ బాగా ఆయన, చాలా ఫేమస్ కదా.
ఓకే
సో నేను ఈవిడి అప్పటి నుంచి ఫ్యాన్ అంటే నేను.
And his Hindi dub movies, no?
Okay,
They are very famous there.
ఇప్పుడు పుష్పతో
నైస్.
Pushpa, Taggedale.
Pushpa వాళ్ళ సినిమా అంటారేమో మేబీ.
అవును, మనం Telugu లో చేసుకుంటున్నాం.
పుష్ప హిందీ సినిమానా, రైట్?